Hello, welcome back to Simply Parvathi YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
పార్వతి, ఏం చేస్తున్నావు?
ఏమీ లేదండి, ఖాళీగా ఉన్నాను కదని టీవీ చూసుకుంటున్నా. ఏ, నాతో ఏమైనా మాట్లాడాలా మీరు?
అవును పార్వతి, మా ఫ్రెండ్స్ అందరూ మహారాష్ట్ర ట్రిప్కి వెళ్దామని అంటున్నారు.
అయితే నన్నేం చేయమంటారండి?
నాకు కూడా వెళ్ళాలనిపిస్తుంది పార్వతి, వెళ్ళనా మరి నేను?
వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, నా పర్మిషన్ ఎందుకు?
ఏం లేదు పార్వతి, ఖర్చులకి 10,000 కావాలి కదా, నువ్వు ఇస్తే నేను వెళ్తాను పార్వతి.
భలే వారే, నా దగ్గర ఎక్కడ ఉన్నాయండి 10,000 రూపాయలు? భలే అడుగుతున్నారులే.
నువ్వు 10,000 ఇస్తే నీకోసం మంచి చీర ఒకటి తీసుకొస్తాను.
ఏంటి, నువ్వు తెచ్చిన 100 రూపాయల చీరకి నేను నీకు ఇప్పుడు 10,000 ఇయ్యాలా?
సరేలేవే, చీర వద్దంటున్నావు కదా, అక్కడ బంగారం చీపంట, బంగారం తీసుకొస్తాను నీకోసం.
10,000 ఇస్తే బంగారం తెస్తా అంటున్నారు కదా, 10,000 ఇచ్చి చూద్దాం. సర్లేండి, 10,000 ఇస్తాను.
Success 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 success.
Trip అనగాడు tip top ready అయి కూర్చుండ్రే. సర్లే కానీ ఇగోండి బ్యాగ్ సర్దాను, బట్టలతో పాటు డబ్బులు కూడా ఇందులో ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళిరండి.
ఓకే.
డబ్బులు సరిపోకపోతే టెన్షన్ పడకండి, ఫోన్ చెయ్యండి.
వెళ్ళొస్తాను. బాయ్. హలో, హాయ్, నేను వచ్చేసాను.
అదేంటి పొద్దున్నే వెళ్ళారు, అప్పుడే వచ్చేసారు? మహారాష్ట్ర వెళ్ళలేదా మీరు?
మేము వెళ్ళవలసిన ట్రైను మిస్ అయిపోయింది. ఊరి చివర లేకుంటే అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చాం.
మరి నా బంగారం ఏదండి?
55 కేజీలు బంగారం నేనే వస్తే నీకు ఇంకా బంగారం ఎందుకే? లేకపోతే ఇది ఇచ్చిన 10,000కి బంగారం కావాలట, బంగారం.
నేను ఎప్పుడు అలాగే చేస్తారు, అనవసరం 10,000 బొక్క నాకు, అనవసరం మోసపోయినా.